ఇగో ఢిల్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి కీలక నేతలు, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు వీళ్ళు. అరవింద్ కేజ్రీవాల్ మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఈయన, తర్వాత సౌరభ్ భరద్వాజ్ అంటే ఈయన పేరు సౌరభ్ భరద్వాజ్, ఈయన మంత్రిగా పనిచేసిండు. సత్యేంద్ర జైన్ ఈయన కూడా మంత్రిగా పనిచేసిండు. సోమనాథ్ భారతి ఈయన మంత్రిగా పనిచేసిండు. ఈ పైన ఐదుగురు ఓడిపోయారు, ఈ కింద వాళ్ళ ఐదుగురు ఓడిపోయారు. ఈయన ఎవరు మరి? దుర్గేష్ పాఠక్, రాఖీ బిర్లా, తర్వాత ఈమె ప్రీతి తోమర్, జితేందర్ సింగ్ షంటి ఈయన కూడా ఓడిపోయిండు. అట్లాగే అవధ్ ఓజు ఈయన కూడా ఓడిపోయాడు. అంటే ఈ ముఖ్యమంత్రి ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా పనిచేసిండు, తర్వాత ఈయన ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిండు. వీళ్ళంతా కూడా ఒక అతిషి, మొన్న ముఖ్యమంత్రి లేటెస్ట్గా చేసినటువంటి ముఖ్యమంత్రిగా చేసినటువంటి అతిషి ఒకతే 3000 ఓట్లతో ఆమె గెలిచింది. మిగతా వాళ్ళందరూ కూడా మెజార్టీగా ఓడిపోయినటువంటి పరిస్థితి కనబడింది. అట్లని కేజ్రీవాల్ ఓడిపోయిన బాధతో ఇంట్లో పండుకున్నటువంటి వ్యక్తి ఏం కాదు. సామాన్య కార్యకర్తగా వచ్చినటువంటి కేజ్రీవాల్ ఆయన ఇంట్లో పడుకొని ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఉండే వ్యక్తి ఏం కాదు. ఆయన ఖచ్చితంగా మళ్ళీ ఢిల్లీలో కొట్లాడతాడు. దేశ రాజకీయాల్లో పలు రాష్ట్రాల్లో ఖచ్చితంగా బీజేపీ మీద గొంతు ఎత్తి మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీని మళ్ళీ చక్కదిద్దే ప్రయత్నం చేస్తాడు తప్ప ఇంట్లో పడుకొని ఏదో ఏడ్చేటువంటి పరిస్థితి ఏమి ఉండదు.